అందరికి నమస్కారం. ఈ ఫోటో వచ్చేసరికి డైబుల్ శారీస్లో మనకి చందేరి అండి. కొన్ని చందేరి ఆర్గన్జాస్ అన్నీ ఉన్నాయండి, మిక్స్లో ఉన్నాయి. మళ్ళీ ఏ ఫ్యాబ్రిక్ ఏంటని అడగండి, నేను చెప్పలేను. సో ఇదిగో చెక్స్లో ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. ఇవన్నీ కూడా డై చేస్తే ఒక్కోసారి రెండు వేలు రెండు వేల ఐదు వందలు అమ్మేటటువంటి శారీస్. ఇవి డై అవ్వకముందు, డై అయిన తర్వాత వచ్చే ప్రైస్ నేను చెప్తున్నాను. సో వైట్ అండి, చందేరి శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనకి ఆరున్నర మీటర్ అన్నారు, కానీ నేను ఆరు మీటర్లు చెప్తానండి. ఎందుకంటే ఒక అర మీటర్ ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ ఒక పావు మీటర్ తక్కువ ఉంటే మాత్రం నా వల్ల కాదండి. సో అర మీటర్ ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ పావు మీటర్ తక్కువ ఉంటే నా వల్ల కాదు. ఇన్ కేస్ వాంటింగ్ ఉన్న వాళ్ళే తీసుకోండి. కస్టమైజేషన్ వాళ్ళకి, బ్రోటిక్ వాళ్ళకి బెస్ట్కి యూజ్ అయ్యేటటువంటి కలెక్షన్ అనమాట. సో don't miss collection అండి. ప్రైజింగ్ వచ్చేటికి only for the price of two ninety nine అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సూపర్ ఐటమ్, అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. సో బెస్ట్ ప్రైస్కి అయితే వచ్చేస్తుందండి మీకు. కొన్ని ఆరున్నర కూడా ఉన్నాయి, కానీ ఆరైనా మెన్షన్ చేస్తారు, ఎందుకైనా మంచిది. సో ఎక్కడైనా సూక్ష్మ లోపాలు ఉన్నాయి అంటే జస్ట్ మీరు అడ్జస్ట్ అవ్వాల్సిందేనండి. సో ఇదిగోండి ఇక్కడ చూసారా ఈ కార్నర్ అంచు, ఇది మీరు ఇంకా మీరు స్టిచ్చింగ్ అప్పుడు ఎప్పుడో సెట్ చేసుకోవడమే. ఇంకా అవి కూడా చూపించి మీరు మిస్టేక్స్ అంటే మాత్రం నేను మాత్రం ఏం చేయలేనండి. టూ నైంటీ నైన్ అసలుకి ఎంత జీ ఎంత లెస్ దెన్ మార్జిన్ అంటే నమ్మరు, చెప్పినా కూడా నమ్మరు అసలు, ఇంకా చెప్పడం కూడా అనవసరం. కాకపోతే ఈ వచ్చే యాభై రూపాయల కోసం నేను మళ్ళీ రిటర్న్ ఆప్షన్ అయితే తీసుకోను. సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి, కస్టమైజేషన్ పర్పస్ కనుక్కున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. ఓన్లీ వైట్స్ అనమాట, ఇవన్నీ కూడా ఆఫ్ వైట్స్ వైట్స్ అట్లా వస్తాయి. టూ నైంటీ నైన్ ప్రైస్ పడుతుందండి. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ పరంగా అసలు డౌటే చూడొద్దండి, క్వాలిటీ పరంగా ఆలోచించొద్దు. ఎక్కడైనా మిస్టేక్ ఉందా అంటే అడ్జస్ట్ అవుతాం అనుకుంటే తీసుకోండి. అంటే పెద్ద పెద్ద చిరుగులు డ్యామేజ్లు కాదులే, కానీ ఏదైనా బార్డర్లో ఎలా ఉందంటే ఇప్పుడు చిన్న బార్డర్లో పోకపోయినా కూడా అది అసలు యాక్సెప్ట్ చేయట్లేదండి. అలా యాక్సెప్ట్ చేయలేని వాళ్ళు ఫ్రెష్లో ట్రై చేయడమేనండి. మేము ఎంత ఓపెన్గా చెప్తున్నాం, ఎందుకంటే చెప్పాలి, చెప్పకపోతే మీకు కూడా తెలియదు కదా. అసలు ఈ శారీ చూడండి, in case seven feet height ఉన్నా కూడా సరిపోయేంత శారీ. పైన కింద సేమే వచ్చింది మీకు, మిడిల్లో డిజైన్ వచ్చింది, పైన కింద సేమ్ వచ్చింది డిజైన్. పైన గ్యాప్ బోర్డరే, కింద గ్యాప్ బోర్డరే. టూ నైంటీ నైన్ అండి. ఏ చీర దొరికితే ఆ చీర తీసేసుకోండి. మొత్తం వచ్చినాయి ముప్పై రెండు చీరలు ఎన్నో వచ్చినాయి అంతే. ఏ చీర ఇదైతే డోలా శారీ ఇలా ఉంది తెలుసా, ఏది దొరికితే అది తీసేసుకోండి అండి. ఇది అడ్డ lines. So small checks gap border ఇది. దేనికి బ్లౌజులు అయితే లేవండి. ఆరు మీటర్లు రన్నింగ్లో బ్లౌజ్ అని తీసుకోండి, ఆరు మీటర్లు లెంత్ వస్తుంది. Two ninety nine price. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఏడన్నా సూక్ష్మ లోపాలు ఉంటే అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు. కస్టమైజేషన్కి అయితే మాత్రం the best saris అండి, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మాత్రం. అన్నీ చూడండి, జీబ్రా లైన్స్ లాగా మనకి ఏంటంటే గ్యాప్ రూల్స్ ఉన్నట్టుగా ఉన్నాయన్నమాట. బాగుంది ఇది కూడా చాలా బాగుంది.
అయ్యా, ఇది ఇంకా బాగుంది, సూపర్ ఉందండి. ప్రతి చీర బాగుంది. ఇక్కడ వరకు టూ నైంటీ నైన్. రెండు జార్జెట్ శారీస్ ఉన్నాయండి, ఇవి కూడా టూ నైంటీ నైన్. సో ఆరు మీటర్లు వస్తుంది. అసలు క్వాలిటీ అయితే మాత్రం నెంబర్ ఆఫ్ సేల్ చేసినటువంటి ఐటమ్ అండి. టూ నైంటీ నైన్ అండి. జార్జెట్ వస్తుంది మనకి, ఇలా పోల్కా డాట్ బాందీ స్టైల్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఉండదు, పళ్ళు ఉండదు. ఆరు రెండు వందల తొంభై తొమ్మిది, ఆరు మీటర్లు వస్తుంది. అండ్ ఇన్ కేస్ ఇంకొక పీస్ కూడా ఉందండి, ఇది కూడా టూ నైంటీ నైన్. బ్లౌజ్ ఉండదు, పళ్ళు ఉండదు. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో ఒక టూ పీసెస్ అవైలబిలిటీలో ఉంటే ఇవి కూడా యాడ్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. అంటే వీడియో చాలా షార్ట్ వీడియో అవుతుంది కదండి, ఎక్కువ శారీస్ లేవు కదా, అందుకని ఇవి కూడా కలిపి అయితే పెట్టడం జరిగింది. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.